ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. రుద్ర టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మకర రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. సంపూర్ణ ఆరోగ్యాన్ని హామీ ఇవ్వకపోయినా సరే ఈ సంవత్సరం మునుపటి సంవత్సరం కంటే మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా మార్చి నెల తరువాత శని ప్రభావం మీ రెండవ ఇంటి నుండి దూరంగా ఉంటుంది. ఈ మార్పు వల్ల ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటుంది. ఇది మెరుగైన ఆరోగ్యానికి దోహదపడుతుంది. అయితే రెండవ ఇంటిపై రాహువు యొక్క ప్రభావం మీ ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపించినప్పుడు ముఖ్యంగా మే నెల తరువాత కొన్ని సమస్యలుంటాయి. అయితే వీటిని నివారించడానికి మీరు క్రమశిక్షణతో కూడిన ఆహారాన్ని నిర్వహించడం చాలా ముఖ్యం. జాతకపరంగా మే నెల మధ్య వరకు కూడా బృహస్పతి యొక్క సంచారం అద్భుతమైన ఆరోగ్య ఫలితాలనిచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ ఫలితాలు కొంతవరకు బలహీనపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎప్పటికప్పుడు చిన్న చిన్న సమస్యలు తలెత్తడం వల్ల మీరు కాస్త అసంతృప్తి చెందే అవకాశం ఉంది. నోరు, కడుపు లేదా ఛాతీకి సంబంధించిన సమస్యలేమైనా ఉన్నవారుంటే వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంది. విద్యపరంగా చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఈ సంవత్సరం విద్యారంగంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా బృహస్పతి ఉన్నత విద్యను నియంత్రించే గ్రహం ఐదవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ అదృష్టం. అలాగే మొదటి ఇల్లు రెండవ ఇంటిని సానుకూలంగా ప్రభావితం చేస్తోంది. ఈ అమరిక ఇలా ఉన్నప్పుడు ఉన్నత విద్యకు మాత్రమే కాకుండా ప్రాథమిక విద్యకు ఇంకా వేదాలు, శాస్త్రాలు వంటి మతపరమైన లేకపోతే గ్రంథాలను అభ్యసించే వారికి కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. మీ ప్రయత్నాలన్నింటికీ కూడా ప్రతిఫలం లభిస్తుంది. మీరు చదువులో రాణించగలుగుతారు. ఇంటికి దూరంగా ఉంటున్న విద్యార్థులు కూడా మంచి పనితీరును కనబరిచే అవకాశం ఉంది. మే నెల మధ్యకాలం తరువాత బృహస్పతి ఆరవ ఇంటికి వెళ్తాడు. ఇక్కడ సాధారణంగా అనుకూలమైన ఫలితాలు లేనప్పటికీ కూడా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఇప్పటికీ మంచి ఫలితాలను సాధించవచ్చు. అలాగే విదేశాలలో లేదా ఇంటికి దూరంగా చదువుకుంటున్న విద్యార్థులు కూడా బాగా రాణించగలరు. ఈ సంవత్సరంలో చాలా వరకు బుధుడి యొక్క అనుకూలమైన సంచారం మీ విద్యా పనితీరుకు మరింత సహాయం చేస్తుంది. వ్యాపార దృష్ట్యా చూస్తే ఈ సంవత్సరం ఈ రాశివారికి వ్యాపారపరంగా మిశ్రమంగా ఉంటుంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మెరుగైన ఫలితాలు ఉంటాయి. కొన్ని చిన్న చిన్న అంతరాయాలు తలెత్తవచ్చు. ఈ సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు శని యొక్క సంచార ప్రభావం చేత వ్యాపారంలో మీ సామర్థ్యాన్ని పూర్తిగా గుర్తించడంలో మీకు ఆటంకం కలగచ్చు. దీనివల్ల కొన్ని బలహీన ఫలితాలు వస్తాయి. అయినప్పటికీ కూడా మార్చి నెల తరువాత శని యొక్క అనుకూలమైన ప్రభావం మీ విశ్వాసాన్ని పెంచడంలో సహాయం చేస్తుంది. మకర రాశి ఫలాల ప్రకారం ఈ సంవత్సరం మీరు మరింత చురుకుగా, శక్తివంతంగా ఉండటానికి అవకాశాలున్నాయి. ఇది మీ వ్యాపారం పైన కూడా సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సంవత్సరం మొదటి భాగంలో బృహస్పతి యొక్క సంచారం మీ వ్యాపార ప్రయత్నాలకి మరింత బలం చేకూరుస్తుంది. అయితే సంవత్సర చివరి భాగంలో మీరు మరింత కష్టపడవలసి ఉంటుంది. పదవ ఇంటిపైన బృహస్పతి యొక్క ఐదవ అంశం అనుకూలమైన ఫలితాలను కూడా ఇస్తుంది. మొత్తంగా బుధుడి యొక్క సంచారం సాధారణంగా సానుకూల ఫలితాలను ఇస్తుందని సూచించొచ్చు. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే మకర రాశి వారికి కెరీర్ విషయాలలో ముఖ్యంగా మార్చి నెల తరువాత మంచి ఫలితాలుంటాయి. మార్చి తరువాత సమయం ఉద్యోగ సంబంధిత మార్పులకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం మారాలని గనక అనుకుంటున్నట్లయితే ఇది అనువైన సమయం. మే నెల మధ్య వరకు కూడా ఐదవ ఇంట్లో బృహస్పతి యొక్క సంచారం మీ సహోద్యోగులతో సానుకూల సంబంధాలను పెంపొందిస్తుంది, మరింత ఆనందదాయకమైన పని వాతావరణాన్ని సృష్టిస్తుంది. మకర రాశి ఫలాల ప్రకారం మీ ఉద్యోగ పనితీరు కూడా ఈ సంవత్సరం మెరుగవుతుంది. అలాగే మీ పనిలో మీరు రాణించడానికి ఇంకా సంతృప్తి పొందేందుకు మిమ్మల్ని అనుమతిస్తుంది ఈ సంవత్సరం. మే నెల మధ్యకాలం తరువాత ఉద్యోగంలో ఉన్న ఫలితాలు సాధారణంగా అనుకూలంగానే ఉన్నప్పటికీ కూడా మీకు పని ఒత్తిడి పెరిగేటువంటి అవకాశాలున్నాయి. ఆ సమయంలో ఇతరుల నుండి మీరు వ్యతిరేక ప్రవర్తనని ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ రెండవ ఇంటిపై రాహు యొక్క ప్రభావం వల్ల అనాలోచితమైనటువంటి వ్యాఖ్యలకు దారితీయొచ్చు. మే నెల తరువాత మీ సంబంధాలని మెరుగుపరుచుకోవడంపైన దృష్టి సారించడం నిరంతర విజయాన్ని నిర్ధారించడానికి చాలా ముఖ్యం. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక విషయాల్లో సగటు కంటే కొద్దిగా మెరుగైన ఫలితాలే ఉంటాయి. సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా బృహస్పతి సంపదకు అనుకూలించే గ్రహం. ఇది మీకు మంచి ఆర్థిక ప్రయోజనాలను సాధించడంలో సహాయపడుతుంది. అయితే మే నెల మధ్యకాలం తరువాత బృహస్పతి యొక్క ఈ స్థానం బలహీనంగా పరిగణించబడినప్పటికీ కూడా సంపద యొక్క ఇంటిపై దాని తొమ్మిదవ అంశం మీరు సేవ్ చేసుకున్న డబ్బుని కాపాడటంలో సహాయపడుతుంది. ఆదాయాన్ని సంపాదించడంలో బృహస్పతి అంతగా సహాయపడకపోవచ్చు, కానీ బృహస్పతి యొక్క స్థానం ఆర్థిక విషయాలకు అనుకూలంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు శని యొక్క స్థానం మరియు సంపద యొక్క ఇంటిపై రాహువు యొక్క ప్రభావం అంతగా ఉండకపోవచ్చు. దీనివల్ల డబ్బు ఆదా చేయటానికి అదనపు ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. అయితే శని ఇంకా రాహువులు కొన్ని సమస్యలని తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. సరైన ప్రణాళికతో గనక మీరు ఉంటే ఈ సంవత్సరం ఆర్థికంగా బాగా పనిచేయొచ్చు. ప్రేమ జీవితం. ఈ రాశివారికి ఈ సంవత్సరం మొదటి భాగం ప్రేమ విషయాలకు ఆశాజనకంగా కనిపిస్తోంది. జనవరి నుండి మార్చి నెల వరకు ముఖ్యంగా అనుకూలమైనటువంటి ఫలితాలుంటాయి. అయితే సంవత్సర ప్రారంభం నుండి మే నెల తరువాత వరకు బృహస్పతి ఐదవ ఇంటి గుండా వెళ్తాడు. దీనివల్ల శృంగార సంబంధాల్లో సామరస్యాన్ని కాపాడుకోవడం అనేది సులభతరం అవుతుంది. మార్చి తరువాత శని ఐదవ ఇంటిని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. ఇది మీ ప్రేమ జీవితంలో చిన్న చిన్న అంతరాయాలను కలిగించే అవకాశం ఉంది. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించగలిగినప్పటికీ మే నెల మధ్యకాలం తరువాత బృహస్పతి ఆరవ ఇంటికి మారడం, ఐదవ ఇంటిపై శని యొక్క నిరంతర ప్రభావంతో కలిపి భాగస్వాముల మధ్య దూరం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే దీనివల్ల మీ సంబంధాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేసే చిన్నపాటి వాదనలు, విభేదాలు దారితీయవచ్చు. ఈ సమయంలో మీరు మొండితనాన్ని నివారించి మీ భాగస్వామి పట్ల సానుకూల వైఖరిని కొనసాగించినట్లయితే ఫలితాలు బావుంటాయని చెప్పొచ్చు. చిన్న చిన్న సమస్యలను పెద్దవి చేసుకోకుండా ఉండడం ద్వారా ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడి సంచారం నుండి మీరు ప్రయోజనం పొంది అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వివాహ జీవితం. మకర రాశివారు తొందరగా వివాహం చేసుకోవాలి అనుకునేవారు సంవత్సర మొదటి అర్ధభాగంలో వారి ప్రయత్నాలని తీవ్రతరం చేయటం అనేది చాలా ముఖ్యం. ఈ సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు బృహస్పతి ఐదవ ఇంట్లో ఉంటాడు. వివాహ ఏర్పాట్లలో చాలా బాగా సహాయపడతాడు బృహస్పతి. ఎవరి జాతకాలైతే వివాహ అవకాశాలను సూచిస్తున్నాయో వారికి ఈ సమయంలో వివాహానికి బలమైన అవకాశాలున్నాయి. ఏదేమైనప్పటికీ సంవత్సరం చివరి భాగంలో, ముఖ్యంగా మే నెల మధ్యకాలం తరువాత వివాహ సంబంధిత విషయాలకు తక్కువగా అవకాశాలున్నాయి. అలాగే శని యొక్క సంచారం వైవాహిక జీవితానికి అనుకూలమైన ఫలితాలనే ఇస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితం మునుపటి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మెరుగ్గా ఉంటుంది. ఏర్పడినటువంటి అపార్థాలను ముందుగానే మీరు పరిష్కరించడం ద్వారా మరింత సంతృప్తికరమైన వివాహ జీవితాన్ని ఆనందించొచ్చు. కుటుంబ జీవితం పరంగా చూసినట్లయితే మకర రాశివారు కుటుంబ విషయాల్లో మెరుగుదలను చూసే అవకాశం ఉంది. శని ఈ సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు కూడా రెండవ ఇంటి గుండా సంచరించినప్పటికీ కూడా సంవత్సరం గడిచే కొద్దీ గణనీయమైన ఉపశమనాన్ని అందిస్తూ ఉంటుంది.
ఈ రెండవ ఇంటికి అధిపతి అయిన శని సాధారణంగా సంవత్సరంలో చాలా వరకు అనుకూలంగా ఉంటాడు. ఈ రాశివారి ఫలాల ప్రకారం కుటుంబంలో ఎక్కువ సామరస్యాన్ని పెంపొందించుకోగలుగుతారు. మే నెల తరువాత రెండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల పరస్పర అవగాహనలో సమస్యల కారణంగా అపార్థాలు, అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు సంభవించే అవకాశం ఉంది. అయితే మీరు వీటిపైన దృష్టి పెట్టకుండా దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలేవైతే ఉంటాయో వాటిని పరిష్కరించడంపైన దృష్టి పెట్టినట్లయితే ఈ సమయంలో మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. ఆస్తి మరియు వాహనాల విషయానికొస్తే మకర రాశివారు భూమి, ఆస్తి విషయాలకు సంబంధించి మెరుగైన ఫలితాలను పొందుతారని చెప్పొచ్చు. మార్చి నెల తరువాత శని యొక్క అనుకూలమైన సంచారం భూమి ఇంకా ఆస్తికి సంబంధించిన కోరికలు నెరవేర్చడంలో సహాయపడుతుంది. గత సంవత్సరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సమస్యలేమైనా ఉంటే అవి పరిష్కరించబడతాయి. అలాగే మీరు లావాదేవీలు కూడా పూర్తి చేయగలుగుతారు. మీరేదైనా కారణం వల్ల మీ ప్లాట్లో ఇంటిని నిర్మించలేకపోయినట్లయితే మార్చి నెల తర్వాత మళ్లీ ప్రయత్నించండి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వాహన విషయానికి సంబంధించి కూడా ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది. వాహన కొనుగోలు విషయంలో మీకు ఉన్న అడ్డంకులన్నీ కూడా ఈ సంవత్సరం తొలగిపోతాయి. మీరు కోరుకున్నటువంటి వాహనాన్ని కొనుగోలు చేసే సామర్థ్యం ఈ సంవత్సరం మీకు చేకూరుతుంది. మరి మకర రాశి వారికి పరిహారాలు. ప్రతి మూడవ నెలలో అంటే మార్చ్, జూన్, సెప్టెంబర్, డిసెంబర్ ఈ నెలల్లో ఏదైనా దేవాలయంలోని ప్రధాన అర్చకులకు పసుపు దుస్తులు దానం చేయండి. మీ జేబులో ఎప్పుడూ కూడా ఒక వెండి ముక్కను ఉంచుకోండి. మీ నుదుటిపై ఎప్పుడూ కూడా సాధారణ పసుపు తిలకం పెట్టుకోండి. మరి మిగిలిన రాసుల యొక్క ఫలితాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియ.